ఆ? అయితే ఆగండి, అయితే వస్తున్నాను నేను కూడా.
జనరల్ ఫిజిషియన్ని. గత ఎనిమిది సంవత్సరాలుగా ఒంగోలు ప్రజానికానికి సేవలు అందిస్తున్నాం. ఆ, ఈరోజు మన కొండేపి ప్రజలు మరియు చుట్టుపక్కల ప్రజల కోసం శారదా హాస్పిటల్ అని స్టార్ట్ చేశాము. ప్రస్తుతానికి ఆ, అన్ని జనరల్ కేసులు, షుగరు, బీపీ, థైరాయిడ్, ఎమర్జెన్సీ కేసులు, జ్వరాలు అన్నిటికీ ఇక్కడ చూడటం జరుగుతుంది. అన్ని రకాల ఓపీలు, ఎమర్జెన్సీలకు అటెండ్ అవుతాము. ఆ, ప్రస్తుతానికి ఓపీ, ఎమర్జెన్సీ వరకు స్టార్ట్ చేస్తున్నాం. ఫ్యూచర్లో మరిన్ని స్పెషాలిటీస్తో కొండేపి మరియు చుట్టుపక్కల ప్రజలకి మన హాస్పిటల్ నందు సౌకర్య అన్ని సౌకర్యాలు కలిగిస్తాము. ఈ సౌకర్యాన్ని కొండేపి మరియు చుట్టుపక్కల ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మా శారదా హాస్పిటల్ అత్యాధునికమైన సదుపాయాలతో అత్యాధునికమైన వైద్యం అందించబడుతుంది. సో దయచేసి ఈ సద్ ఈ వైద్యాన్ని ఉపయోగించుకోవాలని కోరుతున్నాం.
అంటే ఓపెనింగ్ సందర్భంగా.
ఆ, ప్రస్తుతానికి ఓపెనింగ్ సందర్భంగా కొండేపి చుట్టుపక్కల ప్రజలందరికీ ఓపీ కానీ మిగతా అన్నీ ఉచితంగా చేయబడుతుంది. పరీక్షలు, మందుల వరకు తప్పితే మిగతావన్నీ ఇక్కడ ఉచితంగా జరుగుతాయి కొన్ని రోజుల పాటు. సో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
నమస్కారాలు. నా పేరు డాక్టర్ అపర్ణ. నేను M D general medicine, Ongole epic hospital మాది. ఇవాళ కొండేపిలో శారదా హాస్పిటల్ స్టార్ట్ చేస్తున్నాము, నేను మా హస్బెండ్ కలిసి. ఆ, ఇక్కడ మేము మెయిన్ చూసేది అన్ని జనరల్ సమస్యలు, షుగర్, బీపీ, థైరాయిడ్, ఆస్తమా, నెమ్ము, అన్ని రకాల జ్వరాలు, డెంగ్యూ జ్వరం, టైఫాయిడ్ జ్వరం, మలేరియా జ్వరం, చికెన్ గున్యా జ్వరం, నెమ్ము, టీబీ నెమ్ము, ఇవన్నీ మనం ప్రస్తుతం చూస్తాం. ప్రస్తుతం ఇక్కడ ఇవాళ నుంచి కూడా ఓపీడీ సర్వీసులు, అన్ని రకాల ఎమర్జెన్సీ సర్వీసులు అందుబాటులో ఉంటాయి. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాయి. తర్వాత భవిష్యత్తులో మరిన్ని స్పెషాలిటీలు, మరిన్ని అత్యాధునికమైన సేవలు కొండేపికి తీసుకురావాలనేది మా ఆలోచన. ధన్యవాదాలు.